Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఈరోజు ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్ episode thirteen. బొక్కలు ఎరగొట్టడానికి చేతులే అవసరమేంటి డస్కీ? దానికి మన దగ్గర వేరే టెక్నిక్ ఉందిలే. సరే కానీ నువ్వేంటో ఏదో స్వీట్ చేశానని చెప్పి ఇలా సెటిల్ అయిపోయావేంటి అని మెడవంపుల్లో గట్టిగా ముద్దు పెట్టి అడిగాడు ఆరవ్. ష్ అబ్బా, మీరు నన్ను వదిలితేనే కదండి తీసుకొచ్చేది అంది మైరా. మాటలు ఎక్కువ అవుతున్నాయి డస్కీ నీకు. ఇలా నేను అడగంగానే అలా ఆన్సర్ చెప్పకూడదు కదా, తప్పు కదా, తప్పు చేసినందుకు నీకు పనిష్మెంట్ ఉండాలి కదా అన్నాడు ఆరవ్. పిచ్చిది, నిజంగానే ఉండాలి అని నిలువునా తలూపేసింది. హహ, ఈ ఒక్క విషయంలో మాత్రం నిన్ను మెచ్చుకోకుండా ఉండలేని డస్కీ, ఎంతైనా నువ్వు గుడ్ డస్కీవే. హే, మళ్ళీ వేసేసాడు మనోడు ఇంకో డస్కీ. నీ తప్పుని భలే ఒప్పుకుంటావు అని మైరా పెదాలు అందుకున్నాడు ఆరవ్. వాడి పద్ధతికి విరుద్ధంగా చాలా స్మూత్ గా సాగిపోతున్న ముద్దుకి మైరా గుండెల్లో డేంజర్ బెల్స్ గట్టిగానే మోగుతున్నాయి. కానీ మైరా తన కోసం పడుతున్న తపనకి బయట అమన్యు వల్ల వచ్చిన కోపమంతా మైరాను చూడగానే చప్పున చల్లారిపోయింది ఆరవ్కి. అందుకే రొమాంటిక్ లో ఇంకాస్త స్వీట్ ని మిక్స్ చేసి హనీని జుర్రేస్తున్నాడు ఆరవ్. పది నిమిషాలకి నెమ్మదిగా ఆమె పెదాలను వదిలి, డస్కీ, మనం విడిపోయాక నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటావా అని అని అడిగాడు. మైరా కింది పెదవిని తన మునిపంటి కింద చిన్నగా నలిపేస్తూ అడిగాడు ఆరవ్. ఆరవ్ క్వశ్చన్ కి మైరాకి తిక్కరేగి, ఇందుకు కదూ నాకు డేంజర్స్ మోగింది గుండెల్లో, బెల్ మోగింది గుండెల్లో అనుకుని కోపంతో పళ్ళు బిగబట్టి మరి మరి చేసుకోవాలి కదండి, లేదంటే లైఫ్ లాంగ్ ఇలా ఒంటరిగా ఉండిపోవాలా నేను అంది. కథం నెక్స్ట్ సెకండ్ వాడిలోని స్మూత్నెస్ ఎగిరిపోయి కోపం లెవెల్స్ పీక్ స్టేజ్ దాటిపోగా మైరా బుజ్జి పెదాలకు పంచర్ పడింది. అమన్కి వార్నింగ్ ఇచ్చి అలసిపోయి వచ్చిన వాడికి ఎనర్జీ డ్రింక్ లా మారింది మైరా బ్లడ్. ఈసారి ఎక్కువ బ్లడ్ కి ఎసరు పెట్టాడండి మనోడు. ఆపకుండా వ్యాంపర్లా తాగిస్తుంటే మైరా గోర్లు కూడా గట్టిగానే దిగాయి ఆరవ్ వీపు మీద. ఐదు నిమిషాలకి మైరాను వదిలి, ఇప్పుడు చెప్పవే మళ్ళీ పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు ఆరవ్. మైరా కింది పెదవి మంట పుడుతుంటే అని మనసులోనే అనుకుంటూనే, మరి మీరు నన్ను పర్మనెంట్ గా మీతో మీ భార్యలా ఉండొద్దన్నారు కదండి, అలాంటప్పుడు మరి నేను మీరు వదిలేశాక ఒంటరిగానే ఉండాలా అంది పాపం ఏడుపు మొహంతో.
నువ్వు ఎప్పుడు ఈ ఆరోగాడి పెళ్ళంగానే ఉండాలి. నేను తప్ప నా ఈ ప్రాపర్టీని వేరెవరైనా టచ్ చేసినా అని నడుమును ప్రెస్ చేస్తూ నేనుండాల్సిన అని ఆమె చుడిదార్ కాస్త నెక్ దగ్గరికి కిందకి లాగి హృదయం మీద గట్టిగా పంటుఘాటు పెట్టి, ఇక్కడ ఈ ప్లేస్లో మరొకరు కబ్జా చేసినా నిన్ను పూడ్చిపెట్టి వాడికి హెల్ అంటే ఏంటో చూపిస్తా అన్నాడు శాడిస్టిక్ స్మైల్ చేస్తూ ఆరవ్. ఆమె హృదయం మీద పంటిఘాటు పడిన ఘాటుకి ఆ అంటూ అరిచి, మరిప్పుడంటే నన్ను కొనుక్కున్నాను అన్నారు కాబట్టి మీ ప్రాపర్టీ అంటున్నారు, మరి మీరు వదిలేశాక కూడా మీ ప్రాపర్టీయేనా నేను అంది అమాయకంగా. నేను వదిలేశాక మాత్రమే కాదే ఇన్నోసెంట్ డస్కి, నువ్వు పీల్చే చివరి శ్వాస వరకు కూడా నా ప్రాపర్టీనే. నీ శ్వాస మీద కూడా అధికారం లేదు నీకు. నీకు ఎప్పుడు ఊపిరి ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో, ఎప్పుడు ఆపాలో, ఎంతసేపు ఆపాలో మొత్తం మొత్తం నా ఇష్టం. నన్ను కాదని లోపలున్న ఊపిరి మాత్రమే కాదు, నీ బాడీలో ఆహాహా నీ తల మీద ఉన్న ఒక్క వెంట్రుక కూడా కట్ చేయడానికి వీల్లేదు. నీ మీద, నీ బాడీ మీద, నీ లైఫ్ మీద హోల్ అండ్ సోల్గా కర్చీఫ్ కాదు ఏకంగా దుప్పటి వేసిన వాణ్ణి నేనేనే అన్నాడు సీరియస్గా ఆరవ్. అలాగే ఆరవ్ గారు అంటూ నేను వెళ్ళి స్వీట్ తీసుకురానా అంది నెమ్మదిగా. హా ఆగవే జిడ్డు డస్కి అంటూ తనను పైనుండి కింది వరకు తేరి పారా చూసి కిచెన్లోంచి బయటకు వచ్చాక నువ్వు ఫ్రెష్ అయ్యావా అని ఇంతకీ అని అడిగాడు ఆరవ్ డౌట్గా. లేదండి అంది మైరా మెల్లిగా. చిచి లేవవే మడ్డి డస్కి, ఎన్నిసార్లు చెప్పానే నీకు నాకు హైజెనిక్గా ఉంటేనే ఇష్టమని. అసలే ఇప్పుడు స్వీట్ అంటే చాలా చేయాల్సి ఉంటుంది, అలాంటిది ఇలా మట్టి వేస్తూ ఉంటే ఎలానే, పో పోయి ముందు ఫ్రెష్ అవ్వు, అప్పుడు తినిపించు తింటాను అని గసిరాడు ఆరవ్. డస్కీ చిచి మైరా, వీడి మాటలు విని విని సారీ టైప్ చేసి చేసి నాకు కూడా డస్కీ అని పోతుందబ్బా. మైరా ఆరవ్ ఒళ్ళోంచి పైకి లేస్తూ, మీ చేత్తో మీరు తినేదానికి నేనెందుకండి ఫ్రెష్ అవ్వడం అంది కళ్ళు టపటపాలాడిస్తూ. మైరా క్వశ్చన్కి ఆరవ్ ఒక్క ఐబ్రో మాత్రం అప్ చేసి లెఫ్ట్, ఏంటి డస్కీ మాటలు ఎక్కువ అవుతున్నాయి, అదే నా ముందు ఇంటెలిజెంట్ డస్కీలా మారదామనుకుంటున్నావా, బొంద పెడతా, ఎందుకో నువ్వు ఫ్రెష్ అయ్యి వచ్చాక చెప్తా, కాదు కాదు చూపిస్తా అనగానే ఆరవ్ మాటలకు సిగ్గు ముంచుకొస్తుంటే రూమ్కి పరిగెత్తింది మైరా. పాపం మీరందరూ అన్నారని దాని రక్తం దారపోసి మరి ఇప్పటిదాకా లాక్ చేసి అడిగింది డస్కి. దానికైతే ఆన్సర్ దొరికినట్టే ఉంది, మరి మీకు దొరికిందా? మైరా వెళ్ళిపోగానే మళ్ళీ సీరియస్గా మారిపోయాడు ఆరవ్.
అమన్ గురించి తలుచుకుంటుంటే అతని నరాలన్నీ పొంగి బయటకు వస్తున్నాయి కోపంతో. కాసేపు వాడి గురించి ఆలోచించి వాణ్ణి ఏం చేయాలో ఓ డెసిషన్ తీసుకొని నవ్వుకుంటూ పక్కకు తిరిగేసరికి అప్పుడే ఫ్రెష్ అయ్యి వంగపండు రంగు చీర కట్టుకుని పొంగుతున్న సొగసులతో బారెడంత వాలుజడని ముందుకు వేసుకుంటే ఎద పొంగులను దాటి నడుముపై చేరి ఆరవ్ చూపుని కట్టిపడేస్తుంటే క్షణకాలం పాటు పరిసరాల్ని, కోపాన్ని, టెన్షన్లను అన్నీ మరిచి మైరాను చూస్తూ ఉండిపోయాడు ఆరవ్. రెండు నిమిషాల్లో అతని ముందుకు వచ్చిన మైరా ఆరవ్ అలా ఫ్రీజ్ అయి ఉండడం చూసి, ఏమండి ఆరవ్ గారు అంటూ అతని చెవి దగ్గర పెదవులు పెట్టి పిలవగానే హా అంటూ ఊహ నుండి బయటకు వచ్చిన ఆరవ్ అతి దగ్గరగా ఉన్న మైరాను చూసి, ఏంటి డస్కి టెంప్ట్ చేస్తున్నావా అని అడిగాడు తన వైపు షార్ప్ లుక్స్ తో చూసి. మైరా గుటకలు మింగుతూ, నేనా, నేనేం చేశానండి అంది అమాయకంగా. ఆహా, ఇది దీన్నే టెంప్ట్ చేయడం అంటారని నీకు తెలుసనే విషయం నాకు తెలుసులేవే కన్నింగ్ డస్కీ అన్నాడు ఆరవ్. మీరేమంటున్నారో నాకేం తెలియట్లేదు ఆరవ్ గారు, పోనీ స్వీట్ తీసుకురానా అని అడిగింది ముద్దుగా. ముద్దుగా ముందుకు వచ్చిన మూతిని రెండు నిమిషాలు ముద్దాడి, తెచ్చేవే, కానీ ఇక్కడ కాదు రూమ్లోకి తెచ్చి అని రూమ్కి వెళ్తూ, ఒసే పిచ్చి డస్కీ, స్వీట్ బాగా చల్లార్చి తీసుకురావే అన్నాడు ఆరవ్. మైరా నిజంగానే పిచ్చి చూపులు చూస్తూ బాగా చల్లార్జా అని క్వశ్చన్ మార్క్స్ ఫేస్తో, చల్లార్చాక బాగుండదేమో కదండి ఆరవ్ గారు అంది మైరా. వేడిగా ఉంటే నీకు బాగోదేమోనే అని కన్నింగా చెప్పి వెళ్ళిపోయాడు ఆరవ్. ఆరవ్తో దెబ్బతిన్న అమన్ కార్ స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయాడు. కోపంగా ఇంట్లోకి వస్తున్న కొడుకు అవతారం చూసి కొంచెం డౌట్ వచ్చిన భారతి అమన్కి ఎదురెళ్ళి, నాన్న అమన్, ఏమైందిరా, ఎందుకంత కోపంగా ఉన్నావు అని అడిగింది భారతి. కానీ ఆమె మాటలు పట్టించుకోకుండానే లోపలికి వెళ్ళిన అమన్ తన రూంలోకి వెళ్ళిపోయి డోర్ గట్టిగా వేసేశాడు. బెడ్ మీద మందు కొడుతూ కూర్చున్న అమన్కి మైరాను తనను చేరుకోనివ్వను అన్న ఆరవ్ మాటలే పదే పదే గుర్తొస్తుంటే కోపంతో ఊగిపోయాడు. వెంటనే ఏదో ఆలోచన వచ్చిన వాడిలా ఒక నెంబర్కి కాల్ చేసి మైరాకు సంబంధించిన ప్రతి విషయాన్ని తనకు సాయంత్రంలోగా తెలియాలని ఆర్డర్ వేశాడు అమన్యు. కాల్ కట్ చేశాక ఒక విధమైన ఈవిల్ స్మైల్ చేసుకుంటూ, సమైరా నాది, తనను దక్కించుకోవడానికి నేను ఏమైనా చేస్తాను. రే ఆరవ్, నువ్వన్నట్టు తను నా ప్రేమకు లొంగకపోతే అని విషపు నవ్వు నవ్వుతూ సామధాన భేద దండోపాయాలను అన్ని అన్నీ ప్రయోగిస్తాను, కానీ తనను మాత్రం వదలనురా అనుకుంటూ మిగిలిన బాటిల్ మొత్తం ఫినిష్ చేసేశాడు ఒకేసారి.
అమన్ గది నుండి వినిపిస్తున్న శబ్దాలు, ఇప్పుడు అరుపులు అన్నీ బయట నుండి వింటూనే ఉన్న భారతి సడన్ గా రూమ్ నుండి పెద్ద నవ్వు వినిపించేసరికి ఇక ఆగలేక డోర్ని దబా దబా బాదేసింది. హూస్ that అని కోపంగా అడిగాడు అమన్యు. మన్యు నేనురా అని చెప్పింది Bharathi. Mom don't disturb, just go from here అన్నాడు అమన్యు. ఏమైందిరా, నీ రూమ్ నుండి ఆ శబ్దాలు నవ్వులు ఏం జరుగుతుంది లోపల అనుమానంగా అడిగింది Bharathi. Mom, I'm not a kid, don't irritating me, leave me alone, just go from here అని అసహనం కోపం కలగలిపి వచ్చింది అమన్యుకి. యాక్చువల్లీ మత్తు కూడా ఉంది ఆ గొంతులో. కానీ భారతికి కేవలం కోపం మాత్రమే వినిపించి, సరేరా ఇప్పుడు వెళ్తున్నాను, కానీ కాసేపట్లో నువ్వే కిందికి రావాలి, లేదంటే నేనే మళ్ళీ వస్తాను, అసలే నువ్వు లంచ్ కూడా చేయలేదు ఇంకా అంది భారతి. ఇక అటు నుండి నిశ్శబ్దం. సైలెంట్ గా కిందికి వెళ్ళిపోయింది భారతి. బయట నుండి మళ్ళీ వాళ్ళ మామ్ పిలుపు లేకపోయేసరికి భారతి వెళ్ళిపోయిందని అర్థం చేసుకుని ఖాళీ అయిన బాటిల్ను కిందకు వదిలేసి తూలుకుంటూ వెళ్ళి మైరా మైరా ఎన్లార్జ్ చేయించిన పిక్ని బెడ్ పై పెట్టుకొని ఆ పిక్ మీద అడ్డంగా పడిపోయి love you baby, love you so much అనుకుంటూ within few days pic రూపంలో ఉన్న నువ్వు డైరెక్ట్గా ఈ ప్లేస్లో ఉండేలా చేస్తాను, నా ప్రేమ వానలో నిన్ను తడిపి ముద్ద చేస్తాను, ట్రస్ట్ మీ డార్లింగ్ అంటూ పిక్కి ముద్దు పెడుతూ మిస్ you darling అని కలవరిస్తూనే నిద్రలోకి వెళ్ళిపోయాడు అమన్. స్వీట్ని బాగా చల్లార్చుకుని తీసుకురమ్మని చెప్పి వెళ్తున్న ఆరవ్ని పిచ్చి చూపులు చూస్తూ ఎందుకో అర్థం కాక కిచెన్లోకి వెళ్ళింది మైరా. మైరాకి చెప్పినట్టు రూమ్లోకి వెళ్ళిన ఆరవ్ బాడీ అంతా చిరాగ్గా హెడేక్గా అనిపించడంతో ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళాడు. పదిహేను నిమిషాల తర్వాత ఫ్రెష్ అయ్యి క్యాజువల్ వేర్లోకి మారి హెయిర్ డ్రైతో డ్రై చేసుకుంటున్నప్పుడు లోపలికి వచ్చింది మైరా. ఆరవ్ చెప్పినట్టే సేమియా పాయసాన్ని బాగా చల్లార్చుకుని బౌల్లో వేసి ఘీలో రోస్ట్ చేసిన క్యాష్యూ నట్స్, బాదాం, కిస్మిస్ దట్టంగా గార్నిష్ చేసి ఆ బౌల్ ట్రేలో పెట్టుకొని కూలింగ్ తగ్గకుండా ఎక్స్ట్రాగా బౌల్ చుట్టూ ట్రేలో ఐస్ క్యూబ్స్ కూడా పెట్టుకొని వెళ్ళింది మైరా పాప. Ash colour T shirt, black colour ట్రౌజర్లో లైట్గా వాటర్ కారుతున్న వెట్ హెయిర్ ముందుకు నుదురు ముందుకు నుదురు మీద పడి హాట్ లుక్స్తో మెస్మరైజ్ చేసేలా ఉన్న ఆరవ్ను చూస్తూ రెప్ప వేయడం కూడా మర్చిపోయి మిడిగుడ్లు వేసుకొని అలా చూస్తూ ఉండిపోయింది పాప. గీ ఫ్లేవర్ నాసికాన్ని అదరగొడుతుంటే చిన్నప్పుడు వాళ్ళ అమ్మ చేతి పాయసం గుర్తుకు వచ్చి ఆరవ్కి కళ్ళు మూసుకొని అని గట్టిగా ఆ సువాసనని ఆస్వాదిస్తూ కళ్ళు తెరిచి పాయసం బౌల్తో నిలబడిన మైరాని చూసి, డస్కీ పాయసం టేస్ట్ ఇరగదీశావే అన్నాడు ఆరవ్.
అదేంటి ఆరవ్ గారు, ఇంకా మీరు తినలేదుగా, ఎలా చెప్పారు అని అమాయకంగా అడిగింది మైరా. అంటే ఇప్పుడు తిని చెప్తే ఓకే అంటావు అంతేనా అన్నాడు ఆరవ్ ముందుకు వస్తూ. తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఆరోగెంట్ హస్బెండ్ with డస్కీ వైఫ్ only on my channel. నిన్న ఎపిసోడ్ ఇవ్వకపోవడానికి రీజన్, ఈవినింగ్ ఎపిసోడ్ ఇవ్వకపోవడానికి రీజన్ మీరు తగ్గిస్తున్న ఈ వ్యూస్, కామెంట్స్, లైక్స్ ఏనండి. మీరు ఇచ్చే వ్యూస్ కానీ, కమెంట్స్ కానీ, ఈ లైక్స్ కానీ నాకు ఇవే బూస్టప్ ఇస్తాయి. ఇవి లేకపోయేసరికి నాకు అప్డేట్ ఇవ్వాలి అన్న ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి. మీ వ్యూస్ని బట్టి నాకు ఇంకా పైకి వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటుంది. నా స్టోరీ సజెషన్స్లో ఎక్కువ వెళ్తుంది. సో మీ లైక్స్, కామెంట్స్, షేర్స్ నాకు చాలా ముఖ్యం. నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.